భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా వందనములు. ప్రభు వారి మహాకృపను బట్టి, దయను బట్టి ఒక్క నిమిషము ప్రార్థన ఒక జిల్లా కొరకు అనే ఈ ప్రార్థన పరిచర్యను ఆయన ఎంతగానో దీవించి ఆశీర్వదించినందుకు ఆయనకు వందనములు చెల్లించుకుంటున్నాను. 700 రోజులు నిరంతరాయంగా ఈ ప్రార్థనా పరిచర్యను దేవుడు కొనసాగింపజేస్తున్నందుకు ఆయనకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తున్నాను. రండి, ఈ దినమందు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని పిలిభిత్ జిల్లాలో ఉన్న 3 మండలాలు 1446 గ్రామాలను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామను బట్టి, ఘనమైన నామను బట్టి మీకే వందనములు చెల్లించుకుంటున్నాను. తండ్రి, ఈ సమయంలో నేను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని పిలిభిత్ జిల్లాను జ్ఞాపకం చేసుకుంటున్నాను. తండ్రి, అందులో ఉన్న 3 మండలాలు 1446 గ్రామాలను బట్టి నీ పాసన్నిధికి వస్తున్నాను. నైనా అక్కడ ప్రజలు మీరు దీవించండి, ఆశీర్వదించండి, దర్శించండి నా ప్రభువా. నాయన ఇగో తండ్రి, కుడి ఎడమలు ఎరిగినటువంటి ప్రజలు నాయన వారి ఎళ్ళ కనికరము చూపమని వేడుకుంటున్నాను. దేవా, వాళ్ళ మనోనేత్రాలు వెలిగించి నాయన సత్యాన్ని వాళ్ళు గ్రహించడానికి సహాయం దయచేయమని, జీవము గల దేవుణ్ణి ఆరాధించే గొప్ప ధన్యతను వారికి దయచేయమని వేడుకుంటున్నాను. ఇదిగో తండ్రి నా ప్రభు, అక్కడ ఉన్న అధికారులను మీరు దర్శించండి నాయన. వారు మంచి పరిపాలన నాయన తండ్రి ప్రజలకు అందించడానికి సహాయం దయచేయండి. పేద ప్రజలకు న్యాయం జరగడానికి మీరే కృప చూపమని వేడుకుంటున్నాను. తండ్రి నాయన, నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ నాయన మీరు దర్శించండి, వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించండి. నాయన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమెన్.